Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరో మహోన్నత ఘట్టం ఆవిష్కృతం అవబోతుంది. ఆంధ్రుల కలలు సాకారం కాబోతున్నాయి. 5 కోట్ల మంది ఆంధ్రుల ఆశగా, ఆకాంక్షగా ఉన్న అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ వేడుకకు అంతా సిద్ధమైంది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా మరి కాసేపట్లో అమరావతి పునర్నిర్మాణం ప్రారంభం కానుంది. అమరావతి పునర్నిర్మాణం పేరుతో ఈ వేడుకకు ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ రాష్ట్రంలో 1.07 లక్షల కోట్ల విలువైన పనులకు నేడు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. రాజధాని పనుల పునఃప్రారంభానికి మరి కాసేపట్లో అంకురార్పణ జరగనుంది. నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ వేడుకకు హాజరు కానున్నారు. అమరావతి పునఃప్రారంభోత్సవ కార్యక్రమానికి రాజధాని గ్రామాల ప్రజలు పండగలా భావిస్తున్నారు. లక్షలాది మంది ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనుల ప్రారంభోత్సవ వేళ రాజధాని ప్రాంతంలో సరికొత్త కాంతులతో వెలిగిపోతుంది. అమరావతిలో ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తుంది. ఇవాళ జరిగే సభకు 5 లక్షలకు పైగా జనం వస్తారని అంచనా వేస్తుంది ప్రభుత్వం. ప్రధాని నరేంద్ర మోదీ తిరువనంతపురం నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో చేరుకున్నారు. అక్కడ ఆయనకు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్వాగతం పలకబోతున్నారు. విమానాశ్రయం నుంచి ప్రధాని హెలికాప్టర్లో అమరావతికి చేరుకుంటారు. ఇప్పటికే దీనికి సంబంధించి 4 హెలికాప్టర్లను విమానాశ్రయానికి చేరుకున్నాయి. వాతావరణం అనుకూలించకపోతే రోడ్డు మార్గాన ఆయన అమరావతి చేరుకునేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి పర్యటన జరిగే ప్రాంతానికి సంబంధించి 5 కిలోమీటర్ల పరిధిలో నో ఫ్లై జోన్గా ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధాని పర్యటన పూర్తయ్యే వరకు డ్రోన్లు ఎగరవేయడానికి కూడా అనుమతి ఉండబోదని డ్రోన్ కార్పొరేషన్ అధికారులు తెలిపారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని పర్యటనకు భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనలో ప్రజలు స్వేచ్ఛాయుతంగా పాల్గొనేలా అమరావతి రైతులు, మహిళలు పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ విగ్రహం నుంచి గ్రంథాలయం కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అమరావతిలో పండగ వాతావరణం కనిపిస్తుందని వారంతా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనులు పునఃప్రారంభానికి విచ్చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. రాష్ట్ర ప్రజల కలల రాజధాని నిర్మాణానికి సాకారం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలు మరువలేనివన్నారు. రాష్ట్రంలో ప్రతి పౌరునికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించే ప్రజా రాజధానిగా అమరావతి ఆవిష్కృతం అవబోతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సంపద సృష్టితో పాటు అమరావతి రాష్ట్రానికి ఒక ఇంధన శక్తిగా సహకరిస్తుందని చెప్పేసి ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభానికి ఈరోజు రాష్ట్రానికి విచ్చేస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోదీకి హృదయపూర్వక స్వాగతం అంటూ AP deputy chief minister Pawan Kalyan X వేదికగా ట్వీట్ చేశారు. 5 కోట్ల ఆంధ్రుల ఆకాంక్షలకు ప్రతిరూపంగా రూపుదిద్దుకుంటున్న ప్రజా రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి మీ అమృత హస్తాలతో ప్రారంభిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అని ఆయన ట్వీట్ చేశారు.
Subscribe to One India and never miss an update.